అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. మీ అందరికీ తెలుసు, నేను దాదాపుగా ఒక ఆరేడు సంవత్సరాల నుంచి కూడా సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఉన్నాను. దీనికోసం వీడియోస్ చేస్తున్నాను. కావలసినప్పుడు బయట సభల్లో కానీ లేకపోతే ఫీల్డ్ వర్క్ కానీ వెళ్ళడం అనేది మీ అందరికీ కూడా తెలుసు. shivashakthi లోనే ఉన్నాను. shivashakthi ద్వారా కూడా ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. అయితే నాకు bhaskar killi ఛానల్ కూడా ఉందని మీకు తెలుసు. ఈ bhaskar killi ఛానల్ అనేది పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి అంటే, నేననే కాదండి, చాలా హిందూ ఛానల్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. నేననే కాదండి, చాలా మన హిందూ సహోదరులు కూడా తమ ఛానల్స్ని రన్ చేస్తూ ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి. అలానే చాలామంది తమ రైట్ వింగ్ ఛానల్స్ కూడా వాళ్ళంతా కూడా దాదాపుగా యూట్యూబ్ ఛానల్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. అందరి బాధ్యత అలాగే అందరి లక్ష్యం కూడా ఇక్కడ ఒకటే. అదేంటి అంటే సనాతన ధర్మ పరిరక్షణ, అలానే మన హిందువుల్ని రక్షించడం, హిందువులకి కాస్త జ్ఞానబోధ చేయడం, వాళ్ళకి దారి ఏంటి అనేది సరి చెప్పడం అనేది దానిలో భాగంగానే ఇవన్నీ కూడా ఈరోజు రన్ చేస్తున్నాయండి. ఎన్ని ఛానల్స్ వస్తున్నా, ఎన్ని వీడియోస్ రిలీజ్ అవుతున్నా, ఎంతమంది చూస్తున్నా ఇంకా చాలామంది హిందువులకి ఇంకా ఇవన్నీ చేరట్లేదనే చెప్పాలి. ఇంకొక పక్క చాలామంది సోదరులు తమ ఫీల్డ్ వర్క్ కూడా చేస్తున్నారు. చాలా అష్ట కష్టాలకి ఓర్చి, చాలా బాధలు భరించి వాళ్ళంతా కూడా తమ ఫీల్డ్ వర్క్ చేస్తున్నారని కూడా మీ అందరికీ తెలుసు. ఎంత చేస్తున్నారంటే దాని అంతటికీ కూడా ఒకే ఒక కారణం ఏంటి అంటే మన సనాతన ధర్మం అనేది పరిరక్షింపబడాలి, అలాగే మన హిందూ మతం అనేది రక్షింపబడాలి, మన హిందువులు రక్షింపబడాలి. ఎందుకు అంటే ఈరోజు హిందువులకి ఎంతమంది శత్రువులు అంటే లెక్క పెట్టలేనంతమంది శత్రువులు ఉన్నారండి. అంతేకాకుండా హిందువులకి ఈరోజు హిందువులే శత్రువులుగా కూడా ఉన్నారని మనందరం కూడా చాలా బాధతో ఒప్పుకోవాల్సిన ఒక పెద్ద నిజమండి. సో ఎంతమంది శత్రువుల మధ్య హిందువుల్ని వేరే మతాల వైపు అంటే వాళ్ళు మారిపోకుండా లేదా ఇంకొకరు మార్చకుండా వాళ్ళందరినీ ఒక సరైన దిశగా చేర్చడం అంటే చాలా పెద్ద పని అనే చెప్పొచ్చు. దీనిలో భాగంగానే చాలా ఛానల్స్ అనేవి రన్ అవుతున్నాయి. అందులో నాది ఒక చిన్న ఛానల్ అండి. నా యొక్క bhaskar killi అనే పేరు మీద రన్ అవుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఒక ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ముఖ్యంగా జ్ఞాన సంపాదన ఏంటి అంటే ఈ మత గ్రంథాలు అనేవి చదవాలి, హిస్టరీ గురించి చదవాలి, అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుంది న్యూస్ అనేది చదవాలి. ఇలా మన తాలూకు డబ్బుల్ని, అలాగే మన తాలూకు జ్ఞానాన్ని, ఇంకా మన తాలూకు సమయాన్ని కూడా దీని మీద కేంద్రీకరించాలి. అవన్నీ అనాలిసిస్ చేయాలి, వాటిని తీసుకొచ్చి మన ప్రేక్షకుల ముందు పెట్టాలి. దీనికోసం నాకు చాలా బుక్స్ అనేవి అవసరం అవుతున్నాయండి. కాకపోతే దేవుడి దయ వల్ల నేను నా సొంత ఖర్చుతో అనేవి నా బుక్స్ అనేవి నేను కొనుక్కుంటూ ఉన్నాను. దాదాపుగా ఇప్పటికొక ఆరేడు లక్షలు ఖర్చు పెట్టానండి. ఇంకా ఇంకా నాకు బుక్స్ కావాలి, కానీ తప్పకుండా నా డబ్బులతోనే నేను కొంటూనే ఉంటాను. దానికైతే ప్రస్తుతానికి వస్తున్న ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
రెండవది ఏంటి అంటే ఎడిటింగ్. ఈ వీడియోస్కి ఎడిటింగ్ అనేది చేయాలి. దానికి మన shivashakthi ఛానల్ ఉందండి. సో అందులో ఉన్న ఎడిటర్స్ అనేవాళ్ళు నాకు చాలా వరకు ఉపయోగపడుతున్నారు. దీనికి స్పెసిఫిక్గా ఒక ఎడిటర్ అయితే ఖచ్చితంగా నా వీడియోస్ కోసం అని చెప్పి ఉన్నాడండి. తనకి కూడా వీలైనంత వరకు అప్పుడప్పుడు నాకు తోచినంత డబ్బులు నేను ఇస్తూనే ఉంటాను. అంటే తను shivashakthi ఎంప్లాయ్ అయినా కూడా అప్పుడప్పుడు నాకు తోచినంత ఇస్తూనే ఉంటాను. ఇది కాకుండా ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఒక ల్యాప్టాప్ కావాలండి. ఎందుకంటే ఇంకా నా వీడియోస్ అనేవి నేను ఇంకా పెంచుదామని అనుకుంటున్నాను. ఇంకా కొత్త కొత్త విషయాలను కానీ, లేకపోతే నాలెడ్జ్తో కూడినవి కానీ, ఇటుపక్క మతం మీద కానీ, అటుపక్క కౌంటర్స్ కానీ, లేకపోతే చుట్టూ జరిగే విషయాలపై కానీ, ఇంకా హిస్టరీ పరంగా కూడా అటుపక్క క్రిస్టియన్ హిస్టరీ, ఇటుపక్క మన దేశ హిస్టరీ, ఇవన్నీ కూడా చెప్దామని అనుకుంటున్నానండి. సో దీనికోసం అని చెప్పి చాలా వీడియోస్ ఇన్ ఫ్యూచర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకున్న రిసోర్సెస్ అనేవి తక్కువ అవడం వలన ఇప్పుడు నాకు ఒక ల్యాప్టాప్ అనేది అవసరం పడిందండి. ఇది చాలా హై ఎండ్తో కూడిన కాన్ఫిగరేషన్తో ఉన్న ఒక ల్యాప్టాప్ అవసరం పడింది. దీనికైతే ఒక మంచి గ్రాఫికల్ కార్డుతో దాదాపుగా రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇంతవరకు కూడా నేను ఎప్పుడైనా డబ్బులు అనేది మన ఎవరికి కూడా సోదరులకు అడగలేదు, బట్ ఇప్పుడైతే అడగాల్సి వస్తుంది. సో మన ధర్మ పరిరక్షణలో భాగంగా మిమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలి అనే ఈసారి నేను అనుకుంటున్నానండి, తప్పడం లేదు. సో ఎవరైనా దాతలు డైరెక్ట్గా నాకు ఒక ల్యాప్టాపే కొనేద్దాం అనుకుంటే మరీ మంచిదండి, సంతోషం. దాదాపుగా రెండు లక్షల రూపాయలు విలువ చేస్తుంది ఒక ల్యాప్టాప్ కానీ ఇచ్చారు అంటే ఇంకా నేను ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి అవుతుంది. ఒకవేళ అలా కాని పక్షంలో మన సోదరులు తమకి ఎంత తోస్తే అంత ఆ డబ్బుల్ని ఫోన్పే చేస్తే అదైనా కానీ దాంతో ఒక రెండు లక్షల రూపాయల వరకు కానీ జమ అయింది అంటే నేను తప్పకుండా ఒక ల్యాప్టాప్ అనేది తీసుకుంటానండి. సో దాంతో నేను చెప్పినట్టుగానే మంచి వీడియోస్ చేస్తూ ముందుకెళ్దాం. ఆ ఫోన్పే నెంబర్ అనేది ఇక్కడ ఇస్తున్నామండి. అలాగే ఆ నెంబర్ కూడా double nine six three two three nine six nine seven. Google Pay కానీ ఫోన్పే కానీ మీరు చేశారు అంటే ఆ డబ్బులు అనేవి ఆ నెంబర్కి వస్తాయండి. సో అలా ల్యాప్టాప్ తీసుకుందాం అని అనుకుంటున్నానండి. సో ప్రతి ఒక్క సోదరుడు కానీ సోదరిమని కానీ మన హిందువులు వీలైతే మారుదాం అనుకుంటున్న క్రైస్తవులు కూడా దీంట్లో సహాయం చేస్తే మరీ మంచిదండి. మీకు యేసు ప్రభు ఆ నరకం నుంచి మిమ్మల్ని కాపాడి హిందుత్వం వైపు మళ్ళించి మీకు స్వర్గాన్ని ప్రసాదిస్తాడని చెప్పి తప్పకుండా కూడా కోరుకుంటున్నానండి. కనుక అటు పక్క క్రైస్తవులు కానీ ఇటు పక్క హిందువులు కానీ ఈ విషయంలో తప్పకుండా నాకు సహాయం చేస్తారని ఆశిస్తూ నమస్కారం అండి. జై హింద్.